హలో మీస్ మీరు ఒక పురుగు మీరు ఒక పుస్తకాల పురుగు అంటున్నారు మీ కల గురించి చెప్పండి యువర్ డ్రీమ్స్ అని షిడ్నీ షెల్న్ రాసిన పుస్తకం కోసం మీరు ఈ షాప్ వచ్చారు. స్టాక్ లేదన్నారు దాంతో మీరు డిసప్పాయింట్ డిసప్పాయిం্টে వెళ్ళిపోతున్నారు అవునా కదా. మీకున తెలుసా? నాకు ఇంకా మరి మీ లిప్ కగలలేదేంటి? లిప్ కదలకుండా మాట్లాడడం నాకున్న స్పెషల్ డెకరేషన్. యు మీన్ వెంటిలోకస్ ఆ? యా వెంటిలోకస్ ఆ. ఓకే తెలుసా? ఫేస్ రీడింగ్. అట్లే మీ ఫేస్ ని స్టడీ చేసి మీ మనసులో ఏమనుకుంటున్నారో చెప్పేది అయితే ఫేస్ చూసి అవతల వాళ్ళు ఏమనుకుంటున్నారో మీరు చెప్పగలుగుతారా నాకున్న స్పెషల్ డెకరేషన్ అదే ఫర్ ఎగ్జాంపుల్ ఈ క్షణంలో మీరు నా గురించి ఏమనుకుంటున్నారో చెప్పమంటారా వీడికి ఫేస్ రీడింగ్ రాదు పాడు రాదు నేను ఓ పుస్తకం కొనడానికి వచ్చానని ఎలాగో తెలుసుకుని నాతో పరిచయం పెంచుకోవడానికి వేధావేషాలు వేస్తున్నాడు అని అనుకుంటున్నారు కదూ అవునా ఇప్పుడైనా ఒప్పుకుంటారా నాకు ఫేస్ రీడింగ్ వచ్చాను థ్యాంక్ యూ

ఇక మీద మన పరిచయం డెవలప్ కాకూడదని మనం మళ్ళీ మళ్ళీ కలవకూడదని కోరుకుంటాం బాయ్ ఆ ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను ఇక నుంచి మీరు నా గురించి అస్సలు ఆలోచించద్దు